Hi friends, welcome back to my channel. ఈరోజు 8th క్లాస్లో 10వ లెసన్ వచ్చేసి నాటి చదువు. కవి మామిడిపూడి వెంకట రంగయ్య. నాటి చదువు పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏమిటి? వ్యక్తిత్వ వికాసం, చదువు విలువ. నెక్స్ట్ వచ్చేసి నాటి చదువు అనే పాఠ్యాంశం దేని నుండి స్వీకరించబడింది? మారుతున్న కాలం, సమాజం, నా జ్ఞాపకాలు. జాతీయ విద్యా విధానం ఏ రోజున జరుపుకుంటాము? నవంబర్ 11. ఆత్మకథ ఏ పురుష కథనంలో ఉంటుంది? ఉత్తమ పురుష. చెల్లియో చెల్లకో పద్యం ఈ నాటకంలో కలదు. పాండవోద్యోగ విజయం. గాంధీజీ యొక్క ఆత్మకథ ఏమిటి? సత్యశోధన. ఆచార్య మామిడిపూడి వెంకట రంగయ్య గారి మొదటి పాఠశాల గురువు ఎవరు? శిరోభూషణం రాఘవాచార్యులు. తిరుపతి వెంకట కవులు రాసిన ఏలా మహత్యం దేని గురించి తెలుపుతుంది? ఏలా నది గూర్చిన కావ్యం. అస్యత అనగా అర్థమేమిటి? మరి ఒక విధంగా వ్యక్తి తన జీవిత అనుభవాలు భావాలతో కలబోసి తనకు తానే రాసుకునే సాహితీ ప్రక్రియ ఆత్మకథ. తనకు తానే రాసుకునేది ఆత్మకథ. దివాకర్ల వెంకట తిరుపతి శాస్త్రి, చల్లాపిల్ల వెంకట శాస్త్రి రాసిన గ్రంథాలు ఏమిటి? ధాతు రత్నాకర చంపు, కాళీ సహస్రం, క్షమాపణం. ఈ క్రింది ప్రకృతి వికృతులకు సంబంధించి సరికానిది ఆర్య 6. సూర్యుడు సూర్యుడు, ఉపాధ్యాయుడు వజ్ర, అమావాస్య అమావాస్య, ఈ మూడు కరెక్ట్, ఇది తప్పు అన్నమాట. ఈ క్రింది వాక్యాలను పరిశీలించి సరైనవి గుర్తించండి. పైవన్నీ సరైనవి. ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటున్నప్పుడు మాట్లాడే వ్యక్తి ఉత్తమ పురుష, నేను, మేము. ఎదురుగా వింటున్న వ్యక్తి మధ్యమ పురుష, నీవు, మీరు. ఎవరి గురించి మాట్లాడుతున్నాము? తాను ప్రథమ పురుష, అతడు, ఆమె, వాడు, వారు. ఎక్కడో ఎవరో గురించి. పావల బేడైతే పట్టేది లేదు, అర్ధ రూపాయి ఇస్తే అంటేది లేదు, ముప్పావల ఇస్తే ముట్టేది లేదు. ఈ పాటల అలంకారం అంత్యానుప్రాస అలంకారం, అంటే లేదు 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 చివరి పదాలు. చదివించిరి నన్ను గురువులు చదివితి ధర్మార్థ ముఖ్య శాస్త్రంబులని. ఈ పాదాలలో గల ఛందస్సు ఏ పద్యానికి చెందినది? కందం.
ఆచార్య మామిడిపూడి వెంకటరంగయ్య గారికి సంబంధించిన వాక్యాలలో సరికానివి గుర్తించండి. వీరి సేవలను మెచ్చి భారత ప్రభుత్వం 1968 సంవత్సరంలో పద్మవిభూషణ్ పురస్కారం ఇచ్చి గౌరవించింది. తప్పు. మారుతున్న సమాజం నా జ్ఞాపకాల పేరుతో ఆత్మకథ రాసుకున్నాను. కరెక్ట్. ఇది వచ్చి 1958 సంవత్సరంలో మొదటి సంపుటాన్ని విడుదల చేశారు. కరెక్ట్. ఆంధ్ర విజ్ఞాన కోశం నిర్మాణంలో సంపాదక వర్గానికి అధ్యక్షులుగా. నెక్స్ట్, ఈ క్రింది వాటిని జతపరచండి. సత్యశోధన మహాత్మా గాంధీ. సత్యశోధన మహాత్మా గాంధీ. జెండాపై కపిరాజు తిరుపతి వెంకట కవులు. నా అంతరంగ కథనం బుచ్చిబాబు. ఆంధ్ర మహాభాగవతం బమ్మెర పోతన. నెక్స్ట్ వచ్చేసి ఈ క్రింది పదాలు వాటి అర్థాలతో జతపరచండి. కృతార్థుడు, కృతార్థుడు ఉత్తీర్ణుడు. జ్ఞాపకం గుర్తు. పారితోషకం తోషికం బహుమతి. పాండిత్యం వైదుష్యం. ఈ క్రింది వాటిలో సరికానివి. సరికాని వచ్చేసి ఏసీ అనమాట. అక్షరాభ్యాసం, అక్షరం ప్లస్ అభ్యాసం సవర్ణ దీర్ఘసంధి. గ్రామాంతరం, గ్రామ ప్లస్ అంతరం సవర్ణ దీర్ఘసంధి. సూర్యోదయం, సూర్య ప్లస్ ఉదయం గుణసంధి. విద్యాలయాలు, విద్య ప్లస్ ఆలయాలు సవర్ణ దీర్ఘసంధి. మధ్యాహ్నం, మధ్య ప్లస్ ఆహనం సవర్ణ దీర్ఘసంధి. ఈ క్రింది పదాలు సమాసాలకు సంబంధించిన సరికానిది. పెద్ద బాలశిక్ష షష్ఠి తత్పురుష తప్పిది. నా జన్మదినం షష్ఠి తత్పురుష సమాసం. 2 గంటలు ద్విగు సమాసం. పాత పద్ధతి విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. క్రింది వాటిలో సరి అయినవి గుర్తించండి. సరైనవి అన్నీ సరైనవి ఇందా చెప్పుకున్నాం కదా. తన గురించి తానే చెప్పుకోవడం ఉత్తమ పురుష నేను మేము. ఎదుట ఉన్న వ్యక్తిని గురించి చెప్పేది మధ్యమ పురుష నీవు మీరు. ఎక్కడో ఉన్న వ్యక్తిని గురించి చెప్పేది ప్రథమ పురుష అతడు ఆమె వాడు వారు. చూసారు కదా, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని తెలుగు వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.